Yrtv, నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారులందరికీ ఉద్యమ వందనాలు, అదేవిధంగా జై తెలంగాణ. మీ అందరికీ ఒక మాట చెప్పాలి, వాస్తవాలను మీ ముందుంచేది కేవలం YRTV Telugu news channel మాత్రమే. తెలంగాణ ప్రాంత ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించే గొంతుక వైఆర్టీవీ. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా సబ్బండి వర్గాల నుంచి పుట్టిన పసిబిడ్డ నుండి వృద్ధాప్య మరణించే వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ తెలంగాణలో మాట్లాడే స్వేచ్ఛ, ప్రతి ఒక్కరం కూడా పోరాటం చేసే స్వేచ్ఛ ఉంది అనే విషయాన్ని మీరు ఎప్పుడూ మర్చిపోకండి తెలంగాణ ప్రజలారా. నేను ఒక మాట చెప్తున్నాను ఈరోజు, మీ అందరికీ తెలుసు ఈ వ్యక్తి ఎవరో. ఈ వ్యక్తి గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వీరు రచించిన రాజ్యాంగం ప్రశ్నించే గొంతుకగా, ప్రశ్నించే స్వేచ్ఛతోని తెలంగాణ ప్రాంత బిడ్డలు గాని యావత్తు భారతదేశం గాని ఈ భారతదేశ పరిపాలన ఎట్లుండాలి, దాంతో పాటు రాష్ట్రాలుగా విభజించినప్పుడు ఆ రాష్ట్ర పరిపాలన ఏ విధంగా ఉండాలి అనేది ఈ ఒక్క దేవుడు ముఖం చూస్తే సరిపోతుంది. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, రాజ్యాంగాన్ని రచించిన ఈ మహానుభావుడు బహుశా ఇప్పుడు పుట్టుంటే ఇలాంటి అధ్వానంగా కూడా నా రాజ్యాంగాన్ని వీళ్ళు తయారు చేస్తున్నారా, వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం ఈ విధంగా చేస్తున్నారా అని కన్నీళ్లు పెట్టుకుంటాడేమో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎస్, వాస్తవమే చెప్తున్నా. ఈ రోజు కుట్రలు కుతంత్రాలతోని ఈ తెలంగాణలోని సమాజానికి ఏం సందేశం ఇవ్వబోతున్నారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అండి? అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం వాడుకుంటే మనం ఏం చేద్దాం? దీనికోసమా మనం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైతే, ఇదే పన్నెండు వందల విద్యార్థులకు సంబంధించి వాళ్ళ తల్లిదండ్రుల ఆత్మఘోష సాక్షిగా ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడలేదా? ఈ రాష్ట్రం ఏర్పడితే పది సంవత్సరాల పాటు అద్భుతమైన పరిపాలన కేసీఆర్ చేయలేదా? కేసీఆర్ చేసిన తప్పేంటి? కేసీఆర్ ఏం తప్పు చేసిండని విపక్షంలో కూర్చోబెట్టిల్లు? ఈ రోజు కేసీఆర్ చేసిన తప్పేంది? ప్రగతి భవన్ నుండి బయటికి రాకపోవడమా? మరి జిల్లాలలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాలు పెట్టి మీకు ఏ సమస్య ఉన్నా మీ దగ్గర ఎమ్మెల్యే ఉంటాడు వెళ్ళండి అని చెప్పలేదా? ఇదే ఈరోజు ప్రగతి భవన్ మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి అని పెట్టిలు. ఏ ఒక్క సమస్య పరిష్కారమైందో కనీసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పగలుగుతాడా? రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ప్రజా సమస్యల గురించి బాగానే మాట్లాడుతున్నావయ్యా. దావోస్ పర్యటన వెళ్ళిన తర్వాత నువ్వు తెలంగాణ రాష్ట్రానికి తిరిగి వచ్చిన తర్వాత నీలో వచ్చిన అద్భుతమైన మార్పు ఏంటో తెలుసా? నీ వ్యక్తిగతంగా ఉండే వాహనాలను మార్చావు, దానితో పాటుగా నీ వ్యక్తిగతంగా ఉండే సెక్యూరిటీని మార్చావు, దాంతో పాటుగా కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు ఏ ఆ చుట్టూ ఉన్న మంత్రులందరినీ కూడా ఒక బానిసల్లా చూస్తున్నారన్నారు. నువ్వు ఫ్రీగా కూడా వాళ్ళకు చేతులు వదిలినట్టే వదిలి అంతకంటే దరిద్రంగా కూడా మంత్రులందరినీ కూడా నీ గుప్పిట్లో పెట్టుకున్న ఈ విషయాన్ని మర్చిపోతున్నావేమో నేను ఇక్కడ గుర్తు చేస్తున్నాడు ఈ మహానుభావుడు. ఇక ఇంకొక అంశాన్ని కూడా మీ అందరు గుర్తు పెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా. ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన ఈ భారత రాజ్యాంగంలో ప్రశ్నించే గొంతుకులపై అడుగడుగునా ఏ విధంగా హుక్కుపాదం మోపబోతున్నారో కూడా నేను చెప్పబోతున్నాను. Yes, Y R T V Telugu news channel తెలంగాణ ప్రా ప్రాంతం పక్షాన పదేళ్ల పాటు కేసీఆర్ పరిపాలన ఉన్నప్పుడు దాదాపుగా ఎన్ని వీడియోలు, ఇరవై వేల వీడియోలు చేసినండి. తక్కువలో తక్కువ ఇరవై వేల వీడియోలు చేసినప్పుడు ఎప్పుడూ కూడా నాపై కేసులు కానీ, నాపై ఎఫ్ఐఆర్లు కానీ, నాపై కుట్రలు కానీ, కుతంత్రాలు కానీ ఏమీ చేయలే. కేవలం కవిత ఒక లిక్కర్ స్కామ్ విషయంలో మాట్లాడినప్పుడు మాత్రమే అప్పుడు జరిగిన ఓ చిన్న ఏంటి అంటే ఇది అబ్యూజ్ గా ఉంది అంటూ కోర్టు నుండి నోటీసులు పంపించడం, దానిని నేను హైకోర్టులో సవాల్ చేయడం, అప్పుడు డాక్టర్ శరత్ కుమార్ గారు, అడ్వకేట్ శరత్ కుమార్ గారు దాని మీద పోరాటం చేయడం, మేము విజయం సాధించడం. ఎందుకంటే ఇక్కడ స్వేచ్ఛ ఉంది, ప్రశ్నించే తత్వం ఉంది. ఈ గడ్డం యొక్క పునికి అదే అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి కాంగ్రెస్ ఎన్ని రోజులు అవుతుంది తెలంగాణ బిడ్డలారా? పట్టుమని యాభై రోజులు అయితేనే లేదు, అప్పుడే మనపై కుట్రలు కుతంత్రాలు, భవిష్యత్తులో మనల్ని అరెస్టు చేస్తారు, కేసులు పెడతారు, బదనాం చేస్తారు. దీన్ని ఏంది మన మీద థర్డ్ డిగ్రీకి మించిన బలమైనంగా కూడా చేసే ప్రయత్నాలు చేయబోతున్నారట మనకు అందిన విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, నేను ఇది నమ్మిన, ఈ మహానుభావుడు రచించిన భారత రాజ్యాంగాన్ని నమ్మిన, నమ్ముతా, నమ్మబోతా. కానీ మనోళ్ళకి ఏంది అంటే, మనోడు దావోస్ పర్యటనకు వెళ్ళిన తర్వాత అక్కడ మరి నాకు తెలిసి ఆంధ్రాకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు, పెత్తందారి వ్యవస్థకు సంబంధించిన వ్యక్తులు కలిశారు. మరి ఏం రహస్యం లీక్ అయిందో తెలియదు కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ కేసీఆర్ మీద, మంత్రుల మీద అనుకోని ఊహించని విధంగా కుట్రలు కుతంత్రాలు చేయబోతున్నారు. ఎస్, నేను చెప్పేది అక్షరాలా నిజం. బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా ఒక్కసారి మీరు ఆలోచించాలి. మీపై కుట్రలు కుతంత్రాలు ప్రారంభమైనాయి. మీలో చాలా మందికి కూడా తెలియని మాజీ మంత్రులందరి మీద కూడా ఒక నిఘా ఉంది. ఎప్పుడు ఎవరిని ఏ విధంగా అరెస్టు చేయాలి అని ఒక వ్యూహ రచన నడుస్తుంది ప్రస్తుతం. ఎస్, తెలంగాణలో మాజీ ముఖ్యమంత్రి మీద కుట్ర కోణాలు చేస్తున్నారండి. కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, కవిత మీద, సంతోష్ మీద, దానితో పాటు అంతకుముందు పనిచేసిన మాజీ మంత్రులు, మంత్రుల మీద పూర్తి స్థాయిలో ఒక కుట్ర చేయబోతున్నాడు రేవంత్ రెడ్డి. వాస్తవం కాదంటారా? భవిష్యత్తులో మీకే తెలుస్తుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, నాడు ప్రశ్నించినప్పుడు భలారే భలా మీ వెంట నేనన్నాడు రేవంత్ రెడ్డి. ఈ రోజు ప్రశ్నిస్తుంటే లాగులు పంచలు నడుస్తున్నాయి. ఈ రోజు ప్రశ్నిస్తుంటే మూలో పోయి కూర్చునే పరిస్థితి. ఎంత భయమయ్యా రేవంత్ రెడ్డి నీకు? నీ ప్రభుత్వం ఎప్పుడు కూలిపోతుందని భయమా? నీ ప్రభుత్వంలో ఎప్పుడు అలజడి వస్తుందని భయమా? నీ పార్టీ సముద్రం వంటివి కదా, ఎప్పుడు అలలు, ఎప్పుడు సునామీలు, ఎప్పుడు తుఫాన్ వస్తుందోనని భయమా? ఎస్, నేను నియంత్రణ కాదు, ప్రజాస్వామ్యవాదిని, నేను ప్రజల వాదిని, నేను ప్రజాక్షేత్రంలో ఉంటాని మొగోని మాటలు చెప్పినావు కదా, ఆ మాట మీద నిలబడే మొగోడివే కదా నువ్వు, మరి ఎందుకు నిలబడతలేవు అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఎస్, చుట్టూ గిరిగీసి ఒక కంచెను నాటే ప్రయత్నం నువ్వు చేస్తున్నావు ఈరోజు. ఈ తెలంగాణ ప్రాంతంలో ప్రశ్న అనేది ఉండద్దని నువ్వు చేస్తున్నావు. ఈ రోజు తెలంగాణ బిడ్డల పాలిట నువ్వు చేయబోతున్న కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా చెప్తా. తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. నా దగ్గర ఉన్న అతిపెద్ద అతిపెద్ద అస్త్రం ఏంటో తెలుసా? ఈ యొక్క ప్రభుత్వాన్ని నేను చెప్తున్నా కదా, నీ ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రెండు వందల కోట్లు ఆల్ సోషల్ మీడియా అన్ని అకౌంట్లు డిలీట్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారికి హెచ్చరికలు ఇవి. మీడియా అధినేత ఆ మీడియా అధినేత రాములోరి వాక్యం అంటే శ్రీరామచంద్రుడు కాదండి. ఈయన ఏంది అంటే చిలక పలుకులు పలికి మధ్యవర్తిత్వం చేస్తాడు. ఈయన ఛానల్లో వీడియోలు డిలీట్ అయితే ఇక్కడ నుండి చలో భారతదేశాన్ని విడిచి ఇతర దేశాలకు వెళ్తారు. ఇంతకుముందు పనిచేసిన ఉన్నత అధికారులందరినీ కూడా వీళ్ళ గ్రిప్లో ఇప్పుడు తెచ్చుకున్నాడు. ఈ రెండు వందల కోట్లకు సంబంధించిన డీల్ ప్రస్తుతం నడుస్తుంది. ఈ ఒక్క వీడియో నీ ప్రభుత్వం కూలిపోవడానికి నేను రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ మా ఉద్యమ నేత, నేను ఉద్యమ కాలంలో పనిచేసిన వ్యక్తి, అలాంటి వ్యక్తి మీదనే పోరాటం చేస్తున్నా. మీరెక్కడో ఆంధ్ర సంఖ్యల మీద ఆంధ్ర మోచేతులు దాగిన మీ మీద మీద పోరాటం చేయడం అంత పెద్ద సులువేం కాదు. ఎస్, వాస్తవం. ఈరోజు చాలా మంది చాలా రకాలుగా మీరు ప్రయత్నాలు చేస్తారు, చేసుకోర్రి. రెండు వందల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినాయి? సోషల్ మీడియా డిలేట్లు ఎందుకైనాయి? దాంతో పాటు మీడియా పెద్దన్న ఎందుకు మీ వీడియోలను డిలీట్ చేసిండు? దాంతో పాటుగా పూర్తి స్థాయిలో భయంతో భారతదేశాన్ని వదిలి ఎందుకు వెళ్ళింది? ఆ తర్వాత ఉన్నతాధికారులందరినీ మీ దగ్గరికి ఎందుకు తీసుకొచ్చింది? ఈ యొక్క కథను, ఈ సినిమా దర్శకత్వానికి సంబంధించి మీకు కేవలం ఇది డెమో మాత్రమే. ఫ్యూచర్లో దీనికి సంబంధించిన ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఈ ప్రభుత్వానికి సంబంధించి అన్నీ కూడా మీ దగ్గరికి వస్తే గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా కూడా ఇవన్నీ ఏం జరగబోతాయో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా చూడబోతారు. ఖచ్చితంగా కూడా ఇది వినాలి. ఇది ప్రోమో మాత్రమే, భవిష్యత్తులో వస్తుంది. నీ రెండు వందల కోట్లు ఎక్కడి నుండి వచ్చినాయి? ఆ చౌదరి ఏం మాట్లాడింది? ఎందుకు పాపం వాళ్ళని వేధిస్తున్నావు, హింస పెడుతున్నావు? అన్ని రకాలుగా ఇంటర్వ్యూ కూడా అతి త్వరలో మీ ముందుకు రాబోతున్నది. బహుశా నేను ఉగాది రోజు అనుకుంటా, ఆ రోజు రిలీజ్ చేయడానికి సన్నద్ధమవుతున్నా, ఖచ్చితంగా కూడా వస్తుంది. చూసుకుందాం ఇక ఎందుకు ఏంటి అనేది ఇవే చూసుకోరు తెలంగాణ ప్రజలారా. రైట్, ఇక నేను మళ్ళొక అంశాన్ని కూడా చెప్తున్నా. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ ఒకసారి ఆలోచించాలి. B R S party to Congress party, అక్కడ అధికార పార్టీ అంటే విపక్షం అధికారంలోకి వచ్చింది, అధికారం విపక్షంలోకి వెళ్ళింది. రంజిత్ ప్రశ్న ఇట్లనే కొనసాగుతుంది, రేపు భవిష్యత్తులో కూడా ఇట్లనే కొనసాగుతుంది. రేపు ఏది ఏమైనా మన ప్రశ్న అనేది సంధించడం గ్యారంటీ. మీరు ఏమైనా చేస్తే రాజ్యాంగబద్ధంగా చేయండి. ఇగో నా దేవుడు నా దేవుని నా దేవుడు రాసిన రాజ్యాంగం ప్రకారం చేయండి. మీరు ఏది చేసినా కానీ తెలంగాణ ప్రాంత బిడ్డలకు మంచి చేయండి, తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి. చుట్టుముట్టు ఉన్న సరిహద్దు ప్రాంత జిల్లాలకు సంబంధించి, సరిహద్దు రాష్ట్రాలకు సంబంధించి బస్తీ మే సలవాలుగా మీరు అభివృద్ధి చేయండి, అప్పుడు మీకు కితాబిస్తాం. కానీ బంగారు పల్లెం లాంటి తెలంగాణను కుక్కలు చింపిన ఇస్తారాకు మాత్రం చేయకండి. దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్న ముచ్చటిది.
ఇక మరొక అంశానికి సంబంధించి కూడా చూద్దాం. నేను పెట్టిన టైటిల్ ఇదే, నేనొస్తున్నా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రకటన. త్వరలోనే తాను ప్రజాక్షేత్రంలోకి వస్తానని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రకటించారు. ప్రజా సమస్యలపై పోరాటం చేద్దామని పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. ఇగో పూర్తి స్థాయిలో హిప్ రిప్లేస్మెంట్ సర్జరీ తర్వాత తొలిసారి ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ లో కేసీఆర్ అధ్యక్షతన శుక్రవారం బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. పార్లమెంట్లో రాష్ట్ర ప్రయోజనాలు, హక్కుల కోసం పోరాడాలని ఎంపీలకు పిలుపునిచ్చాడు మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఇక దానికంటే ఇంకో విషయం కూడా చెప్పాలి. ఈ ఫోన్ కనబడుతుందా మీకు? ఇది పూర్తి స్థాయిలో హ్యాకింగ్ లో ఉంది. నాకు అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నాయి రాష్ట్ర డీజీపీ గారు, నా ఫోన్ల మీద మీరు ట్రాపరింగ్ పెట్టినట్టుగా అనుమానం ఉంది. మరి దానికి సంబంధించి కూడా ఆ అనుమానాన్ని మీరే నివృత్తి చేయాలి. మిమ్మల్ని ప్రశ్నించడమే పాపం ఏదో అయిపోతున్నది అనుకుంటున్నారేమో, ఉన్నదే ముసళ్ళ పండుగ ముందున్నది. రైట్, ముఖ్యమంత్రి గారు ఇక్కడ కనబడుతున్నారు కదా, మాజీ ముఖ్యమంత్రి వర్యులు. ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి గారు మళ్ళీ పూర్తి స్థాయిలో కోలుకున్నారు, ప్రజల్లోకి వస్తారు. భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన పోరాటం ఉధృతమైతది. వంద రోజుల హామీలు నెరవేర్చకపోతే కేటీఆర్ చెప్పినట్టు బట్టలిప్పి కాదు, తెలంగాణ ప్రజలే ఈసారి వాతలు వెచ్చే పరిస్థితి వస్తుంది. గుర్తుపెట్టుకున్న తెలంగాణ ప్రజలారా, ఈ రోజు నేను చెప్పే మాట వందకు వంద శాతం నిజం. అయ్యో అప్పుడే పుట్టిన పసిగుడ్డన్నా మనం ఏమనద్దు, అప్పుడే పుట్టిన పసిగుడ్డని మనం కన్నార్పకుండా ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి కదా. నీ ప్రభుత్వాన్ని, నీ అవసరాలను, నీ స్వార్థాలను, నీ వ్యక్తిగత స్వార్థాలను కాదు బిడ్డా, ఈ రోజు తెలంగాణ ప్రాంతం గురించి ఆలోచించు. నీ కొడుకు, నీ కూతురు, నీ అల్లుళ్ళు, నీ బంధువులు, బంధుత్వాలు, తమ్ముళ్ళు అనే ఆ ఏంది ఆడంబరాలకు ఓకు. తెలంగాణ ప్రాంత బిడ్డల గురించి మాట్లాడు. ప్రశ్నించే గొంతుకలు నీకు పై ఎంత పోరాటం నీకు సహకారం చేసినా వాళ్ళ గురించి మాట్లాడు. వాళ్ళకి న్యాయం చేయి ఫస్ట్. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఒక మగాడివే అని నిరూపిస్తే చెయ్యి. ప్రశ్నించే గొంతుకలకు నువ్వు ఏం న్యాయం చేస్తానో చెయ్యి. అడుగుతున్నది తెలంగాణ సమాజం. ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి వస్తాడు, కాస్త లేట్ అయినా సింహం గట్టిగానే వస్తుంది, పంజా విసురుతుంది. ఏమున్నది? నేను నిజంగా చెప్పాలంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు పెట్టిన భిక్షే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. ఎస్ కాదంటారా? రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమాన్ని మొదలు పెట్టకపోతే, రెండు వేల ఒకటి నుండి ఇప్పటి వరకు పోరాటాన్నే చేయకపోతే, ఈ రోజు తెలంగాణ రాష్ట్రం అనేది ఒకటి ఏర్పడకపోతే, ఈ రోజు వీళ్ళు ముఖ్యమంత్రులు ఎక్కడిది, మంత్రులు ఎక్కడిది, ఆడ వాళ్ళ పేర్లు ఎక్కడి ఆలోచించాలి. ఎవరు పెట్టిల్లు? ఈయన భిక్ష. ఈయన భిక్ష పెడితే ఈరోజు మీకు పదవులు వస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. ఎవరు పోరాటం మరి ఇది? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మొదటి అడుగైతే ఆయన వెనుక తెలంగాణ సమాజం ఆయన మాటను నమ్మి ఆయన కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా త్యాగం వెనకాడని అంత గొప్ప నమ్మకాన్ని ఇచ్చిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు.
ఎస్, నేను ఈరోజు కేసీఆర్ గురించి మాట్లాడుతా అంటే చాలా మందికి నిప్పుల మీద ఉప్పేసినట్టు చిటచిట అనిపిస్తుంది కావచ్చు, కానీ నిజాలే మాట్లాడుతున్నా. నిజాలే ఈ తెలంగాణ సమాజానికి తెలియాలి. లేకపోతే ఇంకా అబద్ధాల మూటలతోని మనం అన్యాయం అయిపోతామా, మనం ఏమైపోదాం? ఎస్, నేను కొన్ని అంశాలను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బస్తీ మీద సవాల్ అడుగుతున్నా. మీ పార్టీలో ఉన్న బక్క జడ్సన్కి ఏ స్థానం కల్పించినావు Revanth Reddy? Number one. Number two, ఇదే ప్రశ్నించే గొంతుకలకు అడ్వకేట్ గా పనిచేసిన శరత్ కుమార్ గారికి ఏ పదవి ఇచ్చినావు చెప్పు? నీ పార్టీ గాని పార్టీ వ్యక్తులకు పదవులు ఇచ్చినావు. నీ కోసం పోరాటం చేసిన వాళ్ళని పక్కకు గాని ఓటుకు నోటు కేసులో నీకు సంబంధం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఈ రోజు ప్రభుత్వ సాలరీ ఇస్తున్నావు. ఆలోచించు ఒక్కసారి, తెలంగాణ బిడ్డలు అడుగుతున్నారు ఈరోజు. ఎస్, వాస్తవం ఇది. నీకోసం నిజమైన కార్యకర్తలు ఎక్కడున్నారు ఆ పార్టీలో? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఆంధ్ర మోచేత నీళ్లు తాగి ఆంధ్ర బానిస బతుకులు బతికి తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసిన ఈ యొక్క ఏంది అంటే అడ్మినిస్ట్రేషన్ తెలియని ఒక వ్యక్తిలో మన తెలంగాణ రాష్ట్రాన్ని పెడితే కుక్కలు జంపిన ఇస్తారాకైపోయింది ఈరోజు. ఇలాంటి గొప్ప నేతను మనం వదులుకోవడం చాలా చేసిన నేరం ఇది, చాలా పెద్ద తప్పు. నేను చెప్తున్నా కదా, నేను బహిరంగంగానే చెప్తున్నా, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుకు నేనేం అమ్ముడు పోలే, ఆయన ఏం నాకు పైసలు ఇయ్యలే, లేకపోతే ఆయన ఏం నాకు సుట్టపోడు కాదు, నాకేం పాలోడు కాదు, లేకపోతే ఇంకేది కాదు. కానీ నిజాన్ని నిర్భయంగా చెప్పాలి, ఆయన అభివృద్ధి చేసిండు లేదని చెప్పి ఇప్పటి వరకు నువ్వు ఎంక్వైరీలు అన్నావు కదా, ఏ పాటేస్తావు? వంద రోజులు కాదు మూడు వందల అరవై ఐదు రోజులు టైం ఇస్తా నీకు. నేను మూడు వందల అరవై ఐదు రోజులు టైం ఇస్తా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు దోషి అని నిరూపించు. కానీ ఈ రాష్ట్రం ప్రభుత్వం ఏది మా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మాజీ ప్రభుత్వం మీద, మాజీ మంత్రుల మీద, మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అనుకోకుండా నువ్వు నిందలు అపనిందలు వేసి కుట్రలు కుట్రపూరితంగా కేసులు నమోదు చేయడానికి చేస్తలేవా? ఈరోజు కేసీఆర్ మీద కేసీఆర్ మీద బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తలేవా? నువ్వు దావోస్ పర్యటన నుండి దిగివచ్చిన తర్వాత నువ్వు చేస్తున్నదేంటో ఈ తెలంగాణ సమాజానికి చెప్పగలుగుతావా? కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద నువ్వు కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తలేవా? ఇదే మాజీ మంత్రులను బెదిరించడానికి ప్రయత్నం చేస్తలేవా? నిజం చెప్పు రేవంత్ రెడ్డి గారు, వాస్తవాలను ఒప్పుకోండి. ఎస్, నువ్వు దావోస్ పర్యటన పోయిరంగానే నీలో వచ్చిన మార్పేంటి? ఎందుకు వెహికల్ను మార్చిను, ఎందుకు భద్రతను మార్చిను, ఎందుకు ఆనాడు తిట్టిన వ్యక్తులను డీజీపీ మహేందర్ రెడ్డిగా పనిచేసింది కదా మాజీ డీజీపీ, ఇప్పుడు ఆయన టీఎస్పీఎస్సీ చైర్మన్ గా ఎందుకు వేసినావు? ఏ భయంతో పెట్టుకున్నావు? ఈ రో ఆనాడున్న కేసీఆర్ కు బద్ధశత్రులందరినీ తీసుకొచ్చి నీ దగ్గర ఎందుకు పెట్టుకుంటున్నావు? అది నువ్వు నీ మండ నువ్వు కూర్చున్న మా చెట్టు మీద ఉన్న నువ్వు కూర్చున్న మండ మీద నువ్వే నరుక్కున్నట్టు అవుతుంది, గుర్తుపెట్టుకో, ఖబర్దార్. నిజం, ఇది వాస్తవం. ఈ రోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద కేసులు, వీళ్ళ ప్రభుత్వంలో పనిచేసిన మంత్రుల మీద కేసులు పెట్టడానికి కుట్రపూరితంగా తెరలేపుతున్నాడండి. ఎస్, వాస్తవం. కేసీఆర్ అనే వ్యక్తి మీద కుట్రలు కుతంత్రాలు చేయబోతున్నారు తెలంగాణ సమాజమా?
మనం చావ చావా నెత్తురు ఏం చావలే. మనం తెలంగాణ ఉప్పు కారం పౌరుషం గల వ్యక్తులం. ఈ గడ్డ మీద పుట్టినోడు తమ ప్రాణాన్ని రాష్ట్రం కోసం తున్న ప్రాయంగా వదిలేస్తాడు. ఏమున్నది నా గడ్డ, నా రాష్ట్రం, నా ప్రజలు, నా నాలుగు కోట్ల మంది బాగుంటే చాలు అనుకునే ఇక్కడి యువతను రేపు తెలంగాణ ఉద్యమానికి తర్వాత వచ్చిన రాష్ట్రం తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మార్పు పేరుతో తెచ్చుకున్న తర్వాత ఎప్పటికీ కూడా కేసీఆర్ వెంటనే నిలుస్తారు. Yes, that is K C R. గుర్తుపెట్టుకోవయా రేవంత్ రెడ్డి, నువ్వు ఏదో కేసీఆర్ మీద కుట్రలు కుతంత్రాలు చేసి కేసులు ఫైల్ చేయాలనుకుంటున్నావు, మాజీ మంత్రుల మీద అక్రమంగా కేసులు ఫైల్ చేయాలనుకుంటున్నావు. నేను ఒక్క మాట చెప్తాను, సమాధానం చెప్పు. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అనువనువు అనువనువు చీమల దండు లెక్క, పాముల పుట్ట చీమల పుట్ట లెక్క, పాముల లెక్క నిఘా పెట్టలే, వాస్తవం కాదా చెప్పు? ఈరోజు ఓ ఎమ్మెల్యే మీద నిఘా పెడితే, మంత్రి మీద నిఘా, మాజీ మంత్రి మీద నిఘా పెడితే, ముఖ్యమంత్రి మీద పెడితే, మంత్రుల మీద పెడితే, ఇది నిజం కాదా? ఎట్లా అరెస్ట్ చేయాలి, ఏం కేసులు పెట్టాలి, వాళ్ళ మీద అనేది చేస్తున్నావా లేదా ఒక్కసారి ఆలోచించండి. రైట్, ఇక నేను ఇంకో టాపిక్ కూడా వెళ్తాను. ఈ గిడ ఎవరు కేటీఆర్ గారు ఒక అద్భుతమైన పద్యాన్ని వదిలింది, ఒకసారి చూడురి. బూమ్ రాంగ్ సుమతి పద్యంతో మాజీ మంత్రి ట్వీట్, కౌంటర్లతో కుమ్మ కుమ్మేస్తున్న ఇది నాకు తెలిసి ఆ ఏంది దశలేని దిశ ఇది. ఇది దేనికోసం అనేది తర్వాత చెప్తా. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇవాళ సంచలన ట్వీట్ చేస్తారు. పెద్దవాళ్ళు ఎప్పుడు ఎప్పుడో చెప్పారంటూ సుమతి శతకం ఏంది శతకంలోని భాగంగా బుద్ధన రాసిన కనక పువ్వు సింహమున శునకము గూర్చుండబెట్టిన శుభలగ్నమున దొన ఏంది దొనరంగ బట్టమున గట్టిన వెనకటి గుణమేలమాను వినోరా సుమతి అనే పద్యాన్ని ట్వీట్ చేసిండు. ఏంది అంటే ఇప్పుడు సింహాసనం మీద కుక్కను కూకబెడితే ఎవరిని కూకబెడతా, అద్భుతంగా పంచాలంకరించి ఆయనకు మంచి అన్ని రకాలుగా ఆడంబరాలను పెట్టి కూర్చోబెడితే ఏముంటది, ఏం ఏం వెలుగా పెడతాడు ఆయన, ఆయన గుణం ఏమన్నా మారుతుంది. ఇప్పుడు పందిని తీసుకొచ్చి రోజు డెటాల్ సబ్బుతో రుద్ది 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 ఆ పూర్తి స్థాయిలో మంచిగా చేసి అద్భుతంగా చేస్తే అదేమన్నా మళ్ళీ బురదలో పోకుంటుంటుందా? గీవులు కూడా గంతే అని చెప్పిండు. గుర్తుపెట్టుకోరి. సీఎం రేవంత్ రెడ్డికి కౌంటర్ గా కామెంట్స్ పెడుతూ ఎక్కువ మంది పదేళ్ల అధికారంలో కూర్చున్న మీకేం పద్యం సరిపోతుంది అంటూ కూడా ఇది ఇది విష ప్రచారం, ఇది విష ప్రచారం చేసేటోడు చేస్తూనే ఉంటాడు. వాళ్ళకి ఏమైనా పని ఆపాట? తెలంగాణ రాష్ట్రం ఎటు పోతున్నది, ఈ రోజు నిరుద్యోగులంతా ఎక్కడున్నారు, రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం ఏడవాయే, ఇవన్నీ ఎక్కడికి పోయినాయి? ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా, ఆలోచించండి. హరీష్ అన్న, గవర్నర్ కోటా ఎమ్మెల్సీల నియామకంలో మరోసారి బట్టబయలు, M L A Harish Rao fire, Congress B J P రహస్య మైత్రి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. గవర్నర్ కోటా ఎమ్మెల్సీల నియామకంలో రెండు పార్టీల మధ్య ఉన్న అవగాహన బట్టబయలైందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీకి మేలు చేసేలా గవర్నర్ వ్యవహరించారని విమర్శించారు. రాజకీయ పార్టీలలో కొనసాగుతున్నారని కారణంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వం సిఫారసు చేసిన అభ్యర్థులను ఎమ్మెల్సీలుగా నియమించడానికి గవర్నర్ నిరాకరించారని గుర్తు చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా ఓ రాజకీయ పార్టీ అధ్యక్షుని సిఫారసు చేసింది. ఇగో ఒక్క మాట అన్నా, ఇగో నువ్వు ఎన్ని చెప్పినా గుర్తుపెట్టుకోండి అన్న, తెలంగాణ ప్రజలు, తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించుర్రి. బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పే చేసింది అనుకుందాం, సరే తప్పు చేసింది, ఎట్లా తప్పు చేసింది ఒకసారి నిరూపించగలుగుతారా? ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద చాలా మంది ఆ రోజు గవర్నర్ కోటాకు సంబంధించి ఇయ్యమంటే ఇయ్యలే, రైటా? వాస్తవమా? ఇది నిజం కాదా? ఇది అబద్ధమా? తెలంగాణ ప్రజలారా మీరే చెప్పండి, ఈ రోజు ఏం జరుగుతున్నది నా తెలంగాణలో? బట్టగాల్చి మీదేస్తున్నారు అబద్ధాలను. యాత్ర టూ యాత్ర టూ ట్రైలర్ను చూసిల్లా? ఆడ ఏంది అంటే ఓ సమావేశం జరుగుతూ ఉంటది, ఆడొక ఆయన ఉంటాడు సీఎం, కూర్చొని ఒక నిజాన్ని అబద్ధమని ఏ విధంగా చెప్పాలి, ఓ కుక్కను పిచ్చి కుక్క అని ఏ విధంగా ముద్ర వేయాలి, ఓ ప్రాజెక్టు దొంగది అని ఏ విధంగా వేయాలి, ఓ వ్యక్తిని ఏ విధంగా డ్యామేజ్ చేయాలి అని అనే మాటలు చెప్పింది గుర్తులేదా తెలంగాణ ప్రజలారా? ఈ రోజు నేను చెప్తా ఉన్నా, ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ మీద అలాంటి కుట్రే జరిగింది. ఈ రోజు కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటే. రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో ఇవి దోస్తీగా పోరా దోస్తీగా పోటీ చేస్తే గుర్తు పెట్టుకోరి. కాబట్టి ఖచ్చితంగా సారు కారు ఆ పదహారు మీరు ఖచ్చితంగా కూడా ఈసారి బీఆర్ఎస్ పార్టీని కనుక గెలిపియకపోతే, తెలంగాణలో బీఆర్ఎస్ పనం అనేది లేకపోతే తెలంగాణ దళం, తెలంగాణ గలం, తెలంగాణ బలం కనిపించదన్నా, ఎడారి అయిపోతది. చుట్టూ నీళ్లు ఉండి చుక్కా దొరకని నా తెలంగాణ అనే పద్యం పాట ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పాడుకుంటే ఈ రోజు నా తెలంగాణ అనే పదం ఎక్కడికి పోయిందని మళ్ళోసారి పాట పాడుకోవాలి. తప్పు చేశామని ఇప్పటికే లబోదిబోం అంటున్న నా ప్రజలందరూ, వీళ్ళు ఏంది అంటే నిప్పుల మీద నీళ్లు చల్లినట్టుగా ఏవో తాయిలాలకు ఆశ పడకండి. దయచేసి మన రాష్ట్రాన్ని సాధించుకోవడానికి మనం పోరాటం చేసినాం. ఎస్, ఇలాంటి కుట్ర కోణాలే జరుగుతున్నాయి. నా మీదనో కేసీఆర్ కేసీఆర్ పనిచేసిన ప్రభుత్వం, గత ప్రభుత్వానికి సంబంధించిన మంత్రుల మీద, కేసీఆర్ మీదనో అందరి మీద జరుగుతాయి. రేపు రేపు చాలా భయంకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ రోజు ఒకరి వంతు, రేపు ఇంకొకరి వంతు, ఎల్లుండి ఇంకొకరి వంతు. ఏం చేస్తున్నారు అనేది నేను చెప్తున్నా కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, నాకు ఈ దేవుడి మీద అపారమైన నమ్మకం ఉంది. ఇప్పుడు పుట్టుంటే కన్నీళ్లు పెట్టుకుంటాడు కావచ్చు, బాధపడతాడు కావచ్చు. వారెవ్వా నేను రాసిన రాజ్యాంగంలో వాళ్ళ స్వార్థపూరిత రాజకీయాల కోసం వాడుకుంటున్నారు, ఇంకా పేదలు పేదవాళ్ళుగానే మిగిలిపోతున్నారు. ఆ కట్టడానికి గట్ కట్టడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, చేయడానికి ఉద్యోగం లేక ఇంకా నా సమాజం ఇలానే మిగిలిపోయింది అని బాధపడతాడేమో. ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. నేను ఆలోచన చేయమని చెప్తున్నా. మార్పు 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 అనే పేరుతో ఒకే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అద్భుతంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు, కాదు అని నేను అనట్లే. కానీ మార్పులో మీ జీవితాలలో ఏమైనా వెలుగొచ్చిందా అంటే ఆ ఇరవై నాలుగు గంటలు రావాల్సిన కరెంటు ఆ చిమ్మ చీకటిగా మారిపోయి మీ జీవితాలలో చీకటి అయిపోయింది. ఈ రోజు పంటలన్నీ ఏ విధంగా పచ్చదనంతో ఉండాల్సిన పంటలన్నీ కూడా నెర్రల వారి నీటి కోసం ఎదురు చూస్తున్నాయి. అన్నదాత పురుగుల మందు వైపు చూడాల్సిన పరిస్థితి, ఎరువుల కోసం లైన్లో నిలబడాల్సిన పరిస్థితి. గిదా మనం కోరుకున్న మార్పు. దాని తర్వాత బిడ్డలు కొడుకులందరికీ రావచ్చిన నెల తర్వాత మెగా డిఎస్సి అని చెప్పిర్రు. ఎక్కడికి పోయింది డిఎస్సి అని? ఇప్పటికీ పెట్టుబడి సాయం ఇస్తే దాంట్లో పైసలు వేస్తే ఇదే ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఇదే చిక్కడపల్లిలో చదువుకునే విద్యార్థులందరూ ఏమైపోయారు? దాంతో పాటు తెలంగాణ ప్రజలారా మళ్ళొక్కసారి ఆలోచించండి, ఒంటరి మహిళలు, ఏ తోడు లేని వారు, వృద్ధులకు సంబంధించి వాళ్ళకు పింఛన్లు ఏ విధంగా అందేది, ఈ రోజు ఎట్లున్నది పరిస్థితి? ఇప్పటికే నాగార్జున సాగర్ దగ్గర హాలిడే ప్రకటించిల్లు, మీకు తెలుసా ఇది? ఇప్పటికీ కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలను కాపాడుతున్నది. ఎస్ కేసీఆర్ కట్టిన ప్రాజెక్టులే ఈ రోజు తెలంగాణలో కలకలలాడుతున్నాయి. ఒక్క కాళేశ్వరం అనే పేరు చెప్తుండు, కాళేశ్వరం కింద ఉన్న మేడిగడ్డ గాని, సుందిల్ల గాని, అన్నారం గాని ఇట్లా చెప్పుకుంటే తక్కువ ఉన్నాయా? ఆ బ్యారేజీలన్నీ మనకు అద్దన్నా. మనకి ఏం కావాలి తెలంగాణలో? మనకు అబద్ధాలను అద్భుతంగా చెప్పేటోడు కావాలి, నిజాలు చేదుకుంటే. ఎందుకంటే నిజాలు చెప్తే ఊరంతా శత్రువులు అవుతాం అంటావు. ఇదే జరుగుతుంది తెలంగాణ ప్రజలకు. నేను చెప్తున్నా కదా, దయచేసి ఆలోచించండి. ఈ తెలంగాణలో జరుగుతున్న ఒక ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది, ఎట్లెట్లు ఉంటున్నది అనేది కూడా ఒక్కసారి మీరు ఆలోచించాలి తెలంగాణ బిడ్డలారా. నేను చెప్పే ప్రతి విషయాన్ని కూడా దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది, ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి మీకు చివరిసారిగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు నేను ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొస్తున్నా. ఈ ఒక్కసారి చూడరు తెలంగాణ ప్రజలారా, ఏం జరిగింది, ఎట్లెట్లున్నది అంటే చాలా మంది మాట్లాడతారు కదా, ఇగో రంజిత్ నువ్వు ఏం చేసినావు రంజిత్ అని నన్ను అడగచ్చు. ఇగో ఇక్కడ కనబడుతున్నారా, ఇవాళ ఏంటిది? గణతంత్ర దినోత్సవం. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు కష్టపడి రాసించిన ఈ రాజ్యాంగానికి సంబంధించి, ఈ దేవుడు రాసిన రాజ్యాంగానికి సంబంధించి ఈ గణతంత్ర దినోత్సవం రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లను హీనంగా దారుణంగా చూస్తూ వాళ్ళ జీవితాలను ఈ రోజు నేలక నేలకొరిగిన పరిస్థితి, ఎంతో మంది ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఇగో చూడు, వాళ్ళ చేత ఇవాళ YRTV Telugu news ఛానల్ కి సంబంధించి వాళ్ళ చేత జెండా ఆవిష్కరణ చేసిన ఈ రోజు ఇక చూడండి, వీళ్ళంతా ఆటో డ్రైవర్లు. ఆటో డ్రైవర్లందరినీ తీసుకొచ్చిన గణతంత్ర దినోత్సవాల్ని వాళ్ళ జీవితాలలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి ఆ ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి, వాస్తవాలు కూడా తెలవాలి అని వాళ్ళ చేత ఇగో జెండా ఆవిష్కరణ చేసిన. గుర్తుపెట్టుకోరి, ఇది JournalistRanjith అంటే. ఎక్కడైతే మనం కోల్పోతామో అక్కడే పోరాటం చేయనే సిద్ధాంతం నాది. నేను బానిసను కాదు, నేను అమరుణ్ణి. నన్ను ఖననం చేయాలనుకుంటే ఇదే హైదరాబాద్ నడి ఒడ్డున అదే ప్రజాభవన్లో ప్రగతి భవన్ చెప్పిలుగా మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్, అక్కడే ఖననం చేయడిగే గొప్ప వీరుణ్ణి నేను. నేను ఒక్కరిని అంటలే, నాతో పాటు వందలాది మంది వీరులు ఉన్నారు. నాకంటే అద్భుతమైన ఆ ధైర్యం, సాహసం, తెలివి, అద్భుతమైన మేధస్సు కలిగిన వాళ్ళు ఉంటారు. కానీ నా చేతిలో ఉన్న పని నేను చేస్తున్నా. ఆటో డ్రైవర్లతోని ఈ రోజు YRTV Telugu news ఛానల్లో గణతంత్ర వేడుకలు జరిపించిన ఈ రోజు వాళ్ళకి సంబంధించి వాళ్ళని హేళనగా చేస్తున్నారు, వాళ్ళని చూస్తే బాధేస్తుంది. తీసుకొచ్చిన అన్నా మీరు రా ఇక్కడ రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిండి ఈ రాజ్యాంగంలో మీకు ఏదో రోజు న్యాయం జరుగుతుంది. మీరు ఏది పూర్తి స్థాయిలో చెట్టుకు రాలిపోయే ఆకుల్లా మీరు రాలిపోవాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితి లేదు. బ్రతకండి, బ్రతుకునివ్వండి. ఏం కాదు, ఈ రోజు కష్టం ఉంది కావచ్చు, రేపు మంచి రోజులు వస్తాయని ఒక ధైర్యాన్ని ఇచ్చిన వీళ్ళకి ఈరోజు తెలంగాణ ప్రజలారా దయచేసి ఆలోచించాలి. ఇది నాలో ఉన్న స్ట్రాటజీ. నేను తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేస్తా ఉంటా. చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆటో డ్రైవర్లే. ఇగో మొత్తం ఆటో డ్రైవర్లే. అందరినీ తీసుకొచ్చి వాళ్ళ చేతుల మీదుగానే ఆ వాళ్ళతోనే పూర్తి స్థాయిలో కూడా నేను జెండా ఆవిష్కరణ చేసిన. ఈరోజు చూడొచ్చు మీరు అందరూ. చూడండి వాళ్ళు ఎంత సంతోషంగా ఎంత ఆనందంగా ఉండాల్సిన వాళ్ళను వాళ్ళ జీవితాల వాళ్ళ ముఖంలో కల లేకుండా పోయింది. చూడండి చూడండి తెలంగాణ ప్రజలారా, నేను చెప్పే మధ్య వాస్తవమే. చూడండి, ఆటో డ్రైవర్లతో జెండా ఆవిష్కరణ చేపించిన ఓ ఛానల్కి సంబంధించి. ఎందుకు? రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరించి వాళ్ళ ప్రాణాలను పొట్టన పెట్టుకుంటుంది కాబట్టి. ఎస్, ఇది JournalistRanjith కు సంబంధించి పూర్తి స్థాయిలో ఒకటే మాట చెప్తున్నా, మీ వెంటే నడుస్తుంది, మీకోసమే నడుస్తుంది, మీలోనే ఉండిపోతుంది. ఎన్ని అవాంతరాల ఎదురైనా ఏదైనా తెగబడి ఉన్నాం, మనం పోరాటం చెయ్యాలి. వచ్చిన తెలంగాణ తెలంగాణ ఉద్యమం కోసమే ప్రాణాలను సైతం తృణప్రాయంగా వదిలేయాలనుకున్న ఈ రాష్ట్రం గడ్డ మీద పుట్టిన ఓరుగల్లు బిడ్డను మళ్ళీ వచ్చిన రాష్ట్రంలో మార్పు అనే పేరుతో తీసుకొచ్చి ప్రభుత్వాన్ని నిలబెట్టిన అలాంటి ప్రభుత్వమే నా ప్రజల యొక్క ఊసురును తీస్తుంది. ఇలాంటి ప్రభుత్వమే నా ప్రజలను ప్రాణాలన్నింటినీ కూడా మట్టిలో కలుపుతుందంటే ఊకుంటామా? ఓ పక్కన ఆటో డ్రైవర్లు నేలరాలిపోతున్నారు, ఇంకో వైపున రైతులు వ్యవసాయాలకు సంబంధించిన రైతాంగం నేలరాలిపోతుంది, ఇంకో పక్కన ప్రజలందరూ అవస్థలు పడుతున్నారు. ఈ అవస్థలన్నీ చూడడానికి లేదు. ప్రశ్నిస్తాం, ప్రాణం ఉన్నంత వరకు ప్రశ్నిస్తాం, తెలంగాణ ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. పూర్తి స్థాయిలో కూడా ఎప్పటికీ తెలంగాణ పక్షాన, తెలంగాణ ప్రజల పక్షానే పోరాటం చేస్తాం. నేను నమ్మింది నమ్ముతున్నది ఒకటే సిద్ధాంతం, మీ అందరికీ తెలుసు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేవుడు రాసిన రాజ్యాంగాన్ని నేను నమ్ముతా, ఈ రాజ్యాంగానికి నేను కట్టుబడి ఉంటా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది నా తెలంగాణ, ఎవడి అడ్డా కాదు, తెలంగాణ ప్రాంత బిడ్డల అడ్డా. ప్రాంతేతరుడే మనల్ని సంబంధించి అన్యాయం చేస్తే ప్రాంతం ఉరికిచ్చి ఉరికిచ్చి ఏ విధంగా తరిమికొచ్చినవో, మన ప్రాంతం వాడే మనల్ని ద్రోహం చేస్తే ఇదే ప్రాంతంలో ఇక్కడే గోతి వంద మీటర్లు అన్నాడు కదా, వెయ్యి మీటర్లు తవ్వైనా పాత పెడతాం.